Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ పెన్షనర్లకు మెమో జారీ చేసిన A P treasuries and accounts department అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఇక్కడ Government of Andhra Pradesh Treasuries and Accounts Department memo number financial zero two అని చెప్పి ఇక్కడ మనకి డేట్ పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడో తేదీన, అంటే ఈరోజు ఒక మెమో అనేది జారీ చేయటం జరిగింది. దాన్ని కనుక మనం ఒకసారి పరి పరిశీలించినట్లయితే ఇక్కడ సబ్జెక్ట్ దగ్గర కనుక చూసినట్లయితే T and A department pensioners income tax deduction on the amount payable to the pensioners, family pensioners for the financial year రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు in the months of December రెండు వేల ఇరవై మూడు, జనవరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు in three equal installments, certain instructions అని చెప్పి ఇక్కడ సబ్జెక్ట్ ఇవ్వటం జరిగింది. ఒకసారి దీన్ని మనం గనక కింది పేరా చూసినట్లయితే attention of all the D T and A Os of district treasuries in the state and the A T O C R T Mangalagiri is invited to the subject and reference cited. They are informed that in the reference cited the C E O A P C F S S has informed that they are not able to bring the new tax regime features in H C M system. ఈ పాయింట్ మీరు గమనించాలి మిత్రులారా. They are not able to bring the new tax regime features in H C M system అంటే హెచ్సిఎం సిస్టంలో కొత్త ఇన్కమ్ ట్యాక్స్ అంటే న్యూ రీజియంకి సంబంధించి ఫీచర్స్ అనేటివి ఆ సిస్టంలో అందుబాటులో లేవు. However it I T will be deducted by system in old tax regime. కాబట్టి మనకి ఓల్డ్ ట్యాక్స్ రీజియం ప్రకారము మనకి ఎవరికైతే on the request received made by the treasury and officers only, అంటే పాత రీజియన్ ప్రకారము ట్యాక్స్ ఎంతైతే పడుతుందో ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ వారు ఎస్టీఓ గారు క్యాలిక్యులేషన్ చేసుకొని ఇక్కడ మనకి ఇచ్చినట్లుగా మూడు నెలలు ఇక్కడ గమనించినట్లయితే only A T O S T O in three equal installments during the months of December రెండు వేల ఇరవై మూడు అండ్ జనవరి అండ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఆ మూడు నెలల్లో మూడు సమాన వాయిదాలలో డిడక్షన్ చేయమని చెప్పి ఇక్కడ మనకి ట్రెజరీస్ వారికి మెమో అనేది ఈరోజు ఇవ్వటం జరిగింది. కాబట్టి మనకి డిసెంబర్ నెల నుంచి డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ మూడు నెలల్లో ఇన్కమ్ ట్యాక్స్ ఎవరికైతే పడుతుందని భావిస్తారో వారికి డిడక్షన్ చేయటం జరుగుతుంది.